Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ బాడీ చేంజెస్. ఒకటి గుర్తుపెట్టుకోండి, బాడీ చేంజెస్ లో డెప్త్ లో డిస్కస్ చేయాల్సిన టాపిక్ కాదు ఇది, because it's medical topic ఎక్కువ ఇది, దీంట్లో మెడికల్ లాంగ్వేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సింపుల్ గా చెప్పాలి అని అంటే బాడీలో ఉన్న హార్మోన్స్ లేదు అని అంటే బాడీలో ఏమైనా డిఫరెన్సెస్ వచ్చినా, అంటే లివర్ కానీ థైరాయిడ్ కానీ కోయాగులేషన్ కానీ, అంటే బ్లడ్ థిక్ అవ్వకపోయినా, యానోవిలేటరీ అంటే ఓవం రిలీజ్ అవ్వకపోయినా, ఓవిలేటరీ అంటే ఓవం రిలీజ్ అయినాక కూడా హార్మోనల్స్ లో డిఫరెన్సెస్, ఇవన్నిటి వల్ల యూట్రస్ అనేది చాలా సెన్సిటివ్ గా ఉంటుంది హార్మోన్స్ కి. అది లావ్ అవ్వడం, సన్నం అవ్వడం ఇలాంటివి జరుగుతుంది. స్ట్రెస్ కండిషన్స్ లో కూడా అంతే ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్ అన్నిటి వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్, సిస్టమిక్ డిసీజెస్ ఇవన్నిటి వల్ల యూట్రస్ లైనింగ్ లోపల కానీ లేదంటే యూట్రస్ లోపల కానీ కొన్ని చేంజెస్ జరగడం వల్ల ఫైబ్రాయిడ్స్, క్యాన్సర్, లేదు అని అంటే పాలిప్స్ కానీ సిస్ కానీ ఇట్లాంటి ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అక్కడి నుంచి అబ్నార్మల్ గా బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనివల్ల మనకి abnormal uterine bleeding కండిషన్ లోకి వెళ్తారనమాట. ఇవి ఇంపార్టెంట్ బాడీ చేంజెస్. మీరు కనుక వీడియో చూస్తున్నారు, మీరు AUB అంటే ప్రొలాంగ్డ్ కానీ స్కాంటీ కానీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండడం కానీ క్లాట్స్ ఉండడం కానీ ఇట్లాంటి వాటితో సఫర్ అవుతున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారంటే you should choose Fidicus Homeopathy. ఇక్కడ మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్, అంటే మీరు దగ్గరలో ఉంటే ఫిడికస్ హోమియోపతి సెంటర్స్ కి please come and visit us in person. అలా కాకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ లో audio consultation and video consultation ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మాకు ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే కూడా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మెడిసిన్స్ అనేది కొరియర్ ద్వారా. ఇండియాలో ఉంటే 3 to 4 business days పట్టొచ్చు, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, and across the globe ఎక్కడున్నా 4 to 8 business days time period పడుతుంది. మీరు కనుక వీడియో చూస్తూ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజ్ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ తో కనుక సఫర్ అవుతుంటే, మీరు ఒక మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే you should opt for Fidicus Homeopathy. Fidicus హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలంటే here it stands for highest chance of health. Already ఉన్న మెన్స్ట్రల్ కేసెస్ కానీ మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కేసెస్ కానీ మనం డీల్ చేసిన వాటిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్తో ప్రోగ్నోసిస్ ఏంటి అని డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా కూడా అన్ని తొలగించి మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, మీరు మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.